ఓం నమ శివాయ. ఆణిముత్యాల ఛానల్కు స్వాగత నమస్కారములండి. ప్రియమైన భక్తులారా, మహాశివరాత్రి అనేది అత్యంత ప్రియమైన పవిత్రమైన రోజు. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేస్తారు. శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు. పాలు, నీరు, బిల్వ దళాలతో ఆరాధిస్తారు. ఈ పవిత్రమైన రోజున, శివరాత్రి రోజున శివ అభిషేకాలతో పాటు శివ కళ్యాణము కూడా జరుగుతుంది. ఈ రోజున పార్వతీదేవి మరియు పరమేశ్వరుల దివ్య కళ్యాణం. ఈ దివ్య కళ్యాణం విశిష్టత వినండి, కొసదాకా వీడియో చూడండి. శివరాత్రి అంటే సాధారణమైన రోజు కాదు. ఇది పరమేశ్వరుడు పార్వతీదేవి దివ్య కలయిక జరిగిన పవిత్రమైన రోజు. పురాణాల ప్రకారం పార్వతీదేవి ఎన్నో సంవత్సరాలు ఘోర తపస్సు చేసి పరమశివుడిని వరంగా పొందింది. ఆ పవిత్రమైన కలయికే శివపార్వతుల కళ్యాణం. శివరాత్రి రోజు ఈ శివపార్వతుల కళ్యాణం, దివ్యమైన కళ్యాణం చేయటం అంటే మన జీవితంలో ఐశ్వర్యం, సౌభాగ్యం, దాంపత్య సుఖం, శాంతి రావాలని ప్రార్థించటమే కళ్యాణం చేయటం ముఖ్య ఉద్దేశం. కళ్యాణం ద్వారా మనలోని అహంకారం నశించి శివతత్వం మనలో వెలుగుతుంది. అందుకే శివరాత్రి రోజున శివ కళ్యాణం చేస్తారు. ఈ శివరాత్రి రోజున దేవాలయాల్లో శివపార్వతుల కళ్యాణం ఘనంగా చేస్తారు. ఈ శివ పార్వతుల కళ్యాణం జరిగిన రోజు శివరాత్రి అని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే శివరాత్రి అంటే కేవలం ఉపవాసం మాత్రమే కాదండి. శివపార్వతుల ఐక్యం, కుటుంబ సౌఖ్యం, శాంతి, ఐశ్వర్యం కోసం ప్రార్థించే రోజని చెబుతూ ఉంటారు. మన పురాణాలు ఏది చెప్పినా దానిలో ఎంతో అర్థం అనేది దాగి ఉంటుంది. ఈ మహాశివరాత్రి విశిష్టత తెలుసుకున్నారు కదా. ఈ మహాశివరాత్రి రోజు భక్తులు ఈ పవిత్రమైన లింగోద్భవ సమయాన మనం అంతా కలిసి ఓం నమ శివాయ అనే మంత్ర జపాన్ని చేస్తూ పరమశివుని కృపను పొందుతాం. మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఆ శివుని, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం అందరికీ కలగాలి. ఇదే ముఖ్యమైన ఉద్దేశం అండి. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Jawahar Navodaya Vidyalayas.